అందరం కలిసి అంబేద్కర్ జయంతిని నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని అందరము పార్టీలకు అతీతంగా లేకుండా అందరము కలిసి కట్టుగా అంబేద్కర్ జయంతిని అందరం కలిసి కట్టుగా జరుపుకున్నాం. అందుకొరకే మా ఇక్కడ అంబేద్కర్ భవనం వద్ద అందరిని ఆహ్వానించాం. అందరూ వచ్చారు. అందరితో సమానంగా అందరం కలిసి పనిచేసుకున్నాం. అందరం జయంతి ఉత్సాహంగా జరుపుకున్నాం. జై భీమ్.
సాహెబ్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు. జై భీమ్, జై భీమ్. డాక్టర్ భీమరావు బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి.
తలమడుగు మండలంలోని రుయ్యాడి గ్రామ పంచాయతీ కార్యాలయం యందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక వంద ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ గ్రామ పంచాయతీ కార్యాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక వంద ముప్పై మూడవ జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. కావున ఇక్కడికి అంబేద్కర్ జయంతి సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
జై భీమ్. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ की, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ की. बोलो रे बोलो, बोलो रे बोलो, हिम्मत से बोलो.